హాయ్ హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇదిగోండి అమ్మ అయితే మినుములు తీసుకొచ్చింది. మార్నింగ్ మార్నింగ్ నుంచి బాగు చేస్తున్నాము. కొన్ని ఉన్నాయి ఇలాగ చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే గేడింగ్ చేయాలన్నమాట. పీట మీద ఇలా మినుములు వేసుకుని మనం కొన్ని కొన్ని తీసుకుని ఇంక ఇలా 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 అంటే నొక్కులు అంటారు, నొక్కులు వస్తాయి. చూపిస్తాను చూడండి. ఈ నొక్కులు అనేవి పోతాయి అన్నమాట. ఈ విధంగా ఇలా ఇలా అనాలి. మంచి మినుములన్నీ కిందకి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి వెళ్ళిపోతాయి కదా. కొన్ని నొక్కులు ఉంటాయి. మొక్కులు చూడండి ఎన్ని వచ్చినాయో. నొక్కులు అంటే ఇంక ఇలా ఉంటాయి మినుములే, కానీ చిన్న చిన్న తప్పలు తప్పలు రాళ్ళు బెడ్లు అటువంటివి ఉంటే ఈ విధంగా ఉంటాయి మేము ఈ విధంగా ఉంటాయండి. శుభ్రం చేస్తాను అనమాట. ఇదిగో నేను శుభ్రం చేసినవి ఇదిగో బ్లాక్గా ఉంటాయి మినుములు అయితే. మీ సైడ్ మినుములు కొంచెం ఎంత ఫ్రెండ్స్ నాకైతే కామెంట్ చేయండి. మాకైతే మూడు వందల యాభై అంట. మీ సైడ్ ఎలాగ అమ్ముతున్నారో కామెంట్ చేయండి. అమ్మాయి తీసుకొచ్చింది. ఇవి అయితే మొత్తం శుభ్రం చేసే పంపుతారు. ఇంకా మూడు వందల యాభై అంట. మనమే మళ్ళీ మనే మనమే శుభ్రం చేసుకోవాలి. ఇంకో బస్తాలో ఉన్నాయి మాట ఫ్రెండ్స్. ఇదిగోండి బస్తా ఈ పక్కన ఉంది. ఇది తీసుకుని అయితే ఇలాగా గ్రేడింగ్ అయితే చేస్తున్నాను. మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారా తప్పలు ఇలా నొక్కులు గంట తీయడానికి? కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా మంచి గింజల్లా ఉంటుంది కదా, ఇలా గింజలో పడిపోద్ది. ఇలా పీట మీద పెట్టుకుని పీట పీట ఇలా సాఫ్ట్గా ఉన్న ఏదైనా చెక్క లాంటిది ఏదైనా పెట్టుకుని ఇంక ఈ విధంగా అయితే ఇలా అలా అనుకోవాలి ఫ్రెండ్స్. చేతి చేతిలో అలా అనుకుంటే నొక్కులు అన్నాయి మన దగ్గర ఉండిపోతాయి, వెళ్ళవు ఇంకా పీట దాటి వెళ్ళవు. ఒకటి తీసుకుని వేసేసుకోవచ్చు పక్కకి. ఇంక ఇలా వెళ్ళిపోతాయి, మంచి గింజలు వెళ్ళిపోద్ది. ఇగో చిన్న చిన్న గింజల్లే ఉండిపోద్ది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా చేస్తారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? Bye friends.